శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఇల్లు నోములు వ్రతాలతో సందడిగా మారతాయి. లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. లక్ష్మీ మహావిష్ణువులకు ప్రీతిపాత్రమైన ఈ నెల శుభకార్యాలు నిర్వహించేందుకు అనువైందిగా భావిస్తారు. అయితే ఈ శ్రావణ మాసంలో వచ్చే తొలి పండుగను ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. నాగుల పంచమి అన్ని శుభకార్యాలకు మంచి రోజుగా భావిస్తారు. అందుకే ఉదయం నుండి పాముల పుట్టల వద్దకు మహిళలు మంగళ హారతులతో తరలివెళ్లి పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. పాములు పుట్టలు లేని చోట కృత్రిమంగా ఏర్పాటు చేసిన పుట్టల వద్ద పూజలు చేశారు. ఏ పుట్ట వద్ద చూసినా భక్తుల కోలాహలమే కనిపించింది. పుట్టలో పాలు పోయడంతో పాటు కొందరు భక్తులు తమ తమ తాహతుకు తగ్గట్టు బంగారు, వెండి, రాగి పాముల ప్రతిమలను పుట్టలో జారవిడిచి పాలు పోసి మొక్కులు తీర్చుకున్నారు. పిల్లా పాపలతో కలిసి వెళ్లి ఆ నాగేంద్రుడికి ప్రత్యేక పూజలు చేశారు. పుట్టలో పాలు పోసిన అనంతరం మహిళలు పరస్పరం వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు. నాగుల పంచమి శుభప్రదమైనదని తరాల నుండి వస్తున్న ఆచారం ప్రకారం పుట్టలోని నాగేంద్రుడికి పాలతో అభిషేకం చేస్తున్నామని భక్తులు పేర్కొన్నారు. ఇది ఆ దైవానికి కృతజ్ఞతాపూర్వకంగా జరిపే తంతు అని అన్నారు. ఈ నాగుల పంచమి రోజున నాగేంద్రుడిని పాలతో అభిషేకిస్తే ఇంటిల్లిపాది ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ఉంటారన్న విశ్వాసాన్ని వారు వ్యక్తం చేశారు.
శ్రావణ మాసంలో నాగుల పంచమి, కార్తీక మాసంలో నాగ చతుర్థి అనే విశేషమైన రోజులు అన్నమాట. ఈ రెండు కూడా ఒకటి నాగశేషుడు పైననే భూమి ఆధారపడి ఉంది, శ్రీకృష్ణుడు సైతము నాగశేషుడి శయ్యలాగా ఉంది. కాబట్టి మనం కృతజ్ఞతాపూర్వకంగా పాలతో అభిషేకము, నైవేద్యాలు నివేదన చేస్తాము. ఇప్పుడు సైన్స్ చెప్తోంది అనవసరం అని అంటుంది, భూమిలో పాలు పోయడము పాములకు హానికరం అంటుంది. అదేమి ఉండదు. మనం భక్తిపూర్వకంగా శ్రద్ధాపూర్వకంగా మనం పాలు నివేదించినప్పుడు తీసుకుంటుంది. మంగళ గౌరి శ్రీలక్ష్మి అనుగ్రహం కోసం కూడా మనం నాగుల పంచమి జరుపు, ప్లస్ కార్తీక మాసంలో కూడా నాగ చతుర్థి జరుపుకుంటాము. ఏ మనం పూర్వీకులు ఆచరించిన విధానాలను కుటుంబాలలో అనుసరిస్తుంటారు. కాకపోతే ఎవరు చేసినా ఈ తరం వాళ్ళకి మనం ఖచ్చితంగా అందించాల్సింది. మనం చేస్తుంటేనే మన తర్వాత తరం వారు చేస్తారని అనుసరిస్తుంది.
ప్రజలందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. మన మొట్టమొదటిగా వచ్చే పంచమి కాబట్టి ఇక్కడ నుండి మన పండుగలు స్టార్ట్ అవుతాయి కాబట్టి చాలా ఆనందంగా ఉంది. నాగదేవతని పూజించడం అంటే మన పిల్లలకు కానీ పెద్దలకు కానీ మనకు ఏ మనకి ఈ శ్రావణ మాసంలో వచ్చే జ్వరాలు కానీ వేరే ఏమి కూడా మనకు తగలకుండా చూసుకోమని, చల్లగా చూడమని మనం నాగదేవతని పూజిస్తాము.
మరొకసారి పట్టణ ప్రజలందరికీ నాగ పంచమి శుభాకాంక్షలు.
మరోవైపు గిరిజనుల ఆరాధ్య దైవమైన నాగోబా కొలువున్న ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్లో గిరిజనులు తమ సంప్రదాయబద్ధంగా నాగుల పంచమి వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా కేస్లాపూర్లోని నాగోబా క్షేత్రం భక్తజన సంద్రంగా మారింది. గిరిజనులు సంప్రదాయ పూజల అనంతరం జొన్న గట్కతో తయారు చేసిన వంటకాలతో నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం సామూహిక భోజనాలు ఏర్పాటు చేశారు. నాగుల పంచమి సందర్భంగా జిల్లాలోని పలు ప్రాంతాల నుండి గిరిజనులు కెస్లాపూర్కు తరలివచ్చి తమ ఇలవేల్పు నాగోబాను దర్శించుకున్నారు. మొత్తం మీద ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా నాగుల పంచమి వేడుకలను ప్రజలు వైభవంగా జరుపుకున్నారు. అటు ఆలయాలు కూడా భక్తులతో కిటకిటలాడిపోయాయి.